రేవంత్ రెడ్డి పుట్టినరోజు వేడుకలకు నాచారం దివ్యాంగుల సంస్థలో నాచారం పార్టీ అధ్యక్షుడు బందారం శ్రీకాంత్ గౌడ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా కేక్ కట్ చేసి సీఎం రేవంత్ రెడ్డికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు అనంతరం ఆశ్రమంలో ఉన్న దివ్యాంగులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా నాచారం డివిజన్ అధ్యక్షుడు శ్రీకాంత్ గౌడ్ మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి పేద ప్రజల కోసం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలను ప్రవేశపెట్టడం జరుగుతుందన్నారు అలాంటి వ్యక్తికి ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో జీవించే విధంగా ఆశక్సులు ఇవ్వాలని ఆకాంక్షించారు మన సీనియర్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో అదేవిధంగా మహిళా కాంగ్రెస్ ఆధ్వర్యంలో యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో పెద్దలు గౌరవనీయులు મસા <coughs> ಮನ ಮುಖ್ಯಮಂತ್ರಿ ಡಿಕೀಡರ್ ರೇವಂತ್ ರೆಡ್ಡಿ ಗಾರ ಜನ್ಮದಿನ ಸಂದರ್ಭ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరియు ఆయన ఆయుర ఆరోగ్యాలతో ఇదే విధంగా అతను భగవంతుడు అతనికి ఆశీర్వదించాలని మనసారా కోరుతూ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా మొప్పాల్ మన ఆచారంలో డివిజన్ ఆధ్వర్యంలో మా ప్రియంతంలో ఇప్పుడు పెద్దలు రేవంత్ రెడ్డి అన్న గారి జన్మదినం పురస్కరించుకొని ఉదయాన్నే టెంపుల్కి వెళ్ళి ప్రత్యేక పూజలు చేసి రేవంతన్న గారికి ఆ భగవంతుని యొక్క నిండు ఉండాలని చెప్పి కోరుకుంటూ అదేవిధంగా ఈరోజు సాధన ఫౌండేషన్లో పిల్లల మధ్యలో కేక్ కట్ చేస్తూ వారి యొక్క అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది మరొకసారి మా ఆచరణ డివిజన్ తరఫు నుంచి రేవంతన్న గారికి ప్రత్యేకమైన జన్మదిన శుభకం తెలియజేస్తూ మరి ఈరోజు మా ముఖ్యమంత్రి గారు ఎన్నో సంక్షేమ పథకాలు పేదల పట్ల చూపిస్తున్న ఈ యొక్క గౌరవనే అదేవిధంగా చెప్పుకుంటూ పోతే అనేక విషయాలనే కాబట్టి భగవంతుడు అతనికి ఇదే విధంగా నిండుని ధైర్యం ఇవ్వాలని చెప్పి మరొకసారి దేవుని ప్రార్థిస్తూ అదేవిధంగా ఇవాళ చూసుకుంటే ఇవాళ గత పదేళ్ళ నుంచి ఇవన్నీ రేషన్ కార్డులే కావచ్చు చెప్పుకుంటూ ఉద్యోగాలు కావచ్చు ఇవాళ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత పదేళ్ళ తర్వాత ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు రావడం జరిగింది కొన్ని పదేళ్ళ నుంచి ఎప్పుడు కూడా ఉద్యోగాలు అనే నోటిఫికేషన్ తెలియకుండా ఇవాళ ఉద్యోగాలు ఇవ్వచ్చు అదేవిధంగా పదేళ్ళ నుంచి రైతులు పట్టించుకోకుండా ఒకటేసారి దేశంలో కనివిని ఎరగని ఒకటేసారి ఇరవై వేల రూపాయల రుణమాఫీని రైతులకు చేయడం జరిగింది అదేవిధంగా చెప్పుకుంటూ పోతుంటే కాంగ్రెస్ ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు చేస్తుంది కాబట్టి ఇవాళ మా గౌరవ ముఖ్యమంత్రి పట్ల కొన్ని ఛానల్ ఏం చేస్తున్నాయంటే చేయకముందుకే రాంగ్ మెసేజ్ చేయడం జరుగుతుంది కాబట్టి అవి ఏమైనా కరెక్ట్ అవి ఏమైనా పని పక్కన పెట్టి ఇవాళ మా రేవంత్ రెడ్డి గారికి రాష్ట్రం మొత్తం అండగా ఉంది కాబట్టి మన నాచారం కాంగ్రెస్ పార్టీ తరఫున సీనియర్ కాంగ్రెస్ తరఫున यूथ कांग्रेस एनएस कांग्रेस तरफ मरकसारी रेवंत्र की जन्मदिन शुभेना